ఇంత పెద్ద కొండ ఎక్కిస్తావా? కింద ఎక్కడైనా మాట్లాడుతాం కదా.
ఈ విషయం నేను నీతో కిందే మాట్లాడొచ్చు సనా, కానీ ఇంత ఎత్తుగా ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? ఇప్పుడు నేను నీకు చెప్పే మాటలు అందరిలా నీకు అనిపించవచ్చు. అందుకే ఇంత ఎత్తులో చెప్తున్నా, వాళ్ళు వేరు నేను వేరు అని.
అర్థం కాలేదు రామ్.
భూమికి ఆకాశానికి మధ్యన ఆ రాములోరు సాక్షిగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, మనం పెళ్లి చేసుకుందామా?
హే రామ్, ఏం మాట్లాడుతున్నావు?
అదే సనా, I love you.
హే, నీకేమైనా పిచ్చా? వారం రోజులు కలిసి ఫ్రెండ్లీగా మాట్లాడితే లవ్ అనేసుకుంటావా?
నిన్ను మనం హగ్ చేసుకున్నాం.
హే, మాది బెంగళూరు, ఇవన్నీ కామన్. అయినా మీ పల్లెటూరు వాళ్ళతో ఫ్రెండ్షిప్ వరకే బాగుంటది. ఇలా పెళ్ళంటే మాకు సెట్ అవ్వదు. నాకు ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. ఈ విషయం కోసం మాట్లాడాలనుకుంటే నీ ముఖం కూడా నాకు చూపించు.